తాజా అంశాన్ని చూస్తున్నాం. అమరావతిలో చేపట్టనున్న ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలను నోటిఫై చేస్తూ గెజిట్ జారీ అయింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాల గెజిట్ నోటిఫైకు సంబంధించి వివరాలేంటి?
వాస్తవానికి అమరావతి ప్రాంతంలో ప్రభుత్వ భవనాల కాంప్లెక్స్ నిర్మాణాలకు సంబంధించి సిఆర్డీఏ మరొకమారు ఈ గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసింది. మొత్తం 1575 ఎకరాల ప్రాంతాన్ని నోటిఫై చేస్తూ ఈ గెజెట్ నోటిఫికేషన్ ను ఇచ్చారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో చేపట్టినటువంటి అన్ని ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలకి సంబంధించి ఈ నోటిఫై చేస్తూ ఈ ఉత్తర్వులు అయితే జారీ చేశారు CRDA commissioner Katamneni Bhaskar. Master plan లో భాగంగా జోనింగ్ నిబంధనల ప్రకారం 1575 ఎకరాల ప్రాంతాన్ని ఈ నోటిఫై చేస్తున్నట్టుగా ఇందులో పేర్కొన్నారు. మొత్తం సిఆర్డీఏ చట్టంలోని సెక్షన్ 39 ప్రకారం బహిరంగ ప్రకటన జారీ చేశారు. రాయపూడి, నేలపాడు, అలాగే లింగాయపాలెం, శాఖమూరు, కొండమరాజుపాలెం గ్రామాల సరిహద్దుల్లో ఉన్నటువంటి 1575 ఎకరాల ప్రాంతాన్ని ఈ ప్రభుత్వ భవనాల కాంప్లెక్స్ కోసం నోటిఫై చేశారు. వాస్తవానికి ఆ ప్రాంతంలో 5 సెక్రటరేట్, అలాగే హెచ్ఓడి భవనాలు, ఐకానిక్ భవనాలు నిర్మించాల్సి ఉంది. అలాగే ఒక అసెంబ్లీ భవనం, హైకోర్టుతో పాటు ఇతర రాజ్ భవన్ లాంటి భవనాలు కూడా నిర్మితం అవుతాయి. ఈ 1500 ఎకరాల ప్రాంతాన్ని ఒక నేరుగా నదితో అనుసంధానమైనటువంటి ప్రాంతంగా నిర్దేశించారు. దాదాపుగా 1.5 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ ప్రాంతాన్ని నోటిఫై చేస్తూ ప్రస్తుతం సిఆర్డీఏ ఈ నోటిఫికేషన్ జారీ చేసింది.
ధన్యవాదాలు ధనుంజయ్.